మారుతున్న సమాజంలో పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోతున్నామని కానీ తల్లిపాలు బిడ్డకు అమృతం కంటే ఎక్కువని పలాస ఎమ్మెల్యేగా కాకుండా ఓ తల్లిగా చెబుతున్నానంటూ గౌతు శిరీష అన్నారు శ్రీకాకుళం జిల్లా పలాస ఐసీడిఎస్ ప్రాజెక్టుకు ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్నారు అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద బ్రెస్ట్ ఫీడ్ రూమ్ను ఎమ్మెల్యే ప్రారంభించారు ప్రయాణీకులు రద్దీగా ఉన్న ప్రాంతాల్లో బిడ్డకు తల్లి పాలిచ్చేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా కలెక్టర్ ఆదేశాలతో అధికారులు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఎమ్మెల్యే శిరీష అభినందించారు అలాగే తల్లిపాల వారోత్సవాల్లో కూడా శిరీష మాట్లాడుతూ బాజా భర్తలిరువురు ఉద్యోగ ఉపాధి రంగాల్లో ఉంటూ కుటుంబాలను నెట్టుకొస్తున్న పరిస్థితులున్నాయన్నారు ఓ ముప్పై ఏళ్ల క్రిందట డబ్బా పాలు ప్రాముఖ్యత పొంది తల్లి తన బిడ్డకు పాలనందించే సాంప్రదాయాన్ని చెరిపేశాయని ఆవేదన వ్యక్తం చేశారు బిడ్డకు తల్లిపాలే శ్రేష్ఠమని రోగ శక్తిని పెంచుతాయని దీన్ని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని అంగన్వాడీ అధికారులను సూచించారు ఈ క్రమంలో ప్రభుత్వాలు తల్లిపాల విశిష్టతపై రానున్న తరం ఆరోగ్యంగా ఉండాలని మళ్లీ అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు తల్లిపాల ప్రాముఖ్యతను గడప గడపకు విలువైన ప్రతికి అడగకుండా అని ఎందుకంటే డాక్టర్లు మాట్లాడారు దీని తాలూకా ప్రత్యేకత ఏంటో ప్రతి ఒక్కరు మాట్లాడారు ప్రతి బిడ్డకి గొప్ప పేద తేడా లేకుండా కులమత తేడా లేకుండా అమృతం కంటే విలువైన తల్లిపాలుని వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పించాల్సిన బాధ్యత ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఎందుకంటే ఒక అధికారి గారు చెప్పినట్టు తర్వాత జరుగు వస్తే టాబ్లెట్ వేసుకుంటాం దగ్గొస్తే టాబ్లెట్ వేస్తామని ఆర్టిఫిషియల్ కి అలవాటు పడిపోతున్నాం ప్రతి దానికి ఈ రోజు ప్రతి దానికి ఏదో ఒక ప్రత్యేకం చూసుకుంటూనే ఉన్నాం తల్లి పాలకు కూడా డబ్బా పాలతో ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే డబ్బా పాలు కూడా వచ్చేసాయి కదా తల్లు పిల్లల్ని కనేసి ఉద్యోగాలకు వెళ్ళిపోతే డబ్బా పాలతో బ్రతికేద్దాం కదా అని అనుకుంటున్నారు కానీ ఒక ఇంటికి గాని దేనికైనా ఒక చెట్టుకి గాని పునాది ఎలాంటిదో బిడ్డ జీవితాంతం గంటవలసిన జీవితానికి ముఖ్యంగా ఆరోగ్యానికి తల్లి పాలు అన్నది పునాదిలోనే మనం తలుచుకునే దాన్ని విలువ ఎన్నిసార్లు చెప్పినా మనం ఎంత చెప్పినా ఇంకా ప్రజలకు అందిస్తూనే ఉండాలి అది మన అందరి బాధ్యత మీ బాధ్యతతో పాటు ముఖ్యంగా ఒక మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి పిల్లల్ని కని ఆరు నెలల పాటు వాళ్ళందరికీ సేవ చేసిన మీ డిపార్ట్మెంట్కి మాత్రం తప్పనిసరిగా పేరు పేరు ఎందుకంటే ఒక సామాజిక బాధ్యత ఇంట్లో తల్లు అమ్మమ్మ ఉంటే చెప్తారు అమ్మ ఇలా కాలివ్వు ఇలా చూసుకోవాలని కానీ మీరందరూ కూడా ఆ బాధ్యతను తీసుకొని అవతల వాళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియకపోయినా కూడా ఇదొక గవర్నమెంట్ ఉద్యోగంలా కాకుండా సమాజం పట్ల తల్లులు పట్ల ముఖ్యంగా ప్రెగ్నెన్సీ దాల్చిన ప్రతి ఒక్క మహిళ పట్ల మీరు చూపిస్తున్న ఈ బాధ్యత మాత్రం మీరు చేస్తున్న దీనికి విలువ కట్టలేండి మీ జీతాల గురించి నేను మాట్లాడలేదు కానీ మీరు చేస్తున్న సేవకి విలువ కట్టలేండి ప్రతి బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి తల్లి పాలతో పాటు ఆ తల్లి ఆ బిడ్డను ఎలా చూసుకోవాలో మొదటి నెల నుండి మీరు చేస్తున్న సేవ మాత్రం నిజంగా హ్యాండ్స్ ఆఫ్ యూట్యూబ్ అలాగే డాక్టర్ గారు కానీ ప్రతి ఒక్కరు చెప్పారు ఇది మనందరి బాధ్యత ఈరోజు వ్యాక్సిన్ వేసుకోవడం గాని ఇవన్నీ ఆర్టిఫిషియల్ కానీ ఆ బిడ్డకి ఒక ప్రకృతి పరంగా తల్లి నుంచి వచ్చే వ్యాధి నిరోధక శక్తి దాని తాలూకా ఇంపార్టెన్స్ ని ఇంకా గడప గడపలకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీతో పాటు మాకుంది మరి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి రొటీన్ రాజకీయాల కార్యక్రమాలు కాకుండా మమ్మల్ని కూడా ఒక మంచి కార్యక్రమంలో మీ అందరు పార్టిసిపేట్ చేయించేలా చేసిన మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా మంది పిల్లలు ఎక్కువసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు దీన్ని ఒక ఉద్యోగంలా కాకుండా ఒక బాధ్యతగా మీ అందరూ ముందుకు తీసుకెళ్తారని ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కానీ ప్రతి కాలనీలో కూడా మీరు అక్కడ ఇప్పుడు స్థానికంగా ఉన్న కౌన్సిలర్ కౌన్సిలర్ని కానీ అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కానీ మీరు వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకుంటే ఆ వార్డుల్లో కానీ ఆ పంచాయతీలో కానీ ప్రతి ఇంటికి ఈ కార్యక్రమం చేరాలి దీనికి ఎంత మనం చేసినా కూడా వీటి ఇంపార్టెన్స్ ఇంకా ఉంటూనే ఉంటుంది అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన తల్లులకి బిడ్డలకి కూడా మీ అందరికి కూడా పేరు పేరున తల్లి అభివృద్ధికి